చిన్న గ్రామంలో పేద కుటుంబం ఉండేది. వాళ్ళకి తినడానికి సరిపడా ఆహారం కూడా ఉండేది కాదు. ఆ కుటుంబంలో ఒక చిన్న పాప నందు అమాయకంగా పని ఒత్తిడిలో ఉండేది. నందు ఇంటి పనులు చేస్తూ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు నందు పొలానికి వెళ్ళింది. అక్కడ విచిత్రంగా మెరిసే మొక్కజొన్న కనిపించింది. ఆ మొక్కజొన్న మాట్లాడింది, నువ్వు మంచి మనసుతో కోరుకుంటే నేను వరాలు ఇస్తాను. నందు మొదటిగా ఒక కోరిక కోరుకుంది, మా ఇంటికి అన్నం కావాలి అని. నందు ఇంట్లో పెద్ద సంచుల్లో ఆహారానికి సరిపడా సామాన్లు నిండిపోయాయి. కుటుంబం ఆనందపడింది. తర్వాత నందు తల్లికి కొత్త బట్టలు కావాలని కోరుకుంది. కుటుంబం కొత్త బట్టలు వేసుకుని సంతోషంగా కూర్చుంది. నందు నా తండ్రి ఆరోగ్యం బావుండాలి అని కోరుకుంది. గ్రామస్తులు ఆ కుటుంబం జీవితం మారిపోవటం చూసి ఆశ్చర్యపడ్డారు. ఒక దుర్మార్గుడు ఆ మాయా మొక్కజొన్న గురించి తెలుసుకున్నాడు. అతను మొక్కజొన్న దగ్గరికి వెళ్ళి తన కోరికలని కోరాడు. అప్పుడు ఆ మొక్కజొన్న చెప్పింది, స్వార్థమైన కోరికలకు నేను వరాలు ఇవ్వను అని. నందు మాత్రం ప్రతిరోజు ఇతరులకు సహాయం చేస్తూ మంచి కోరికలను అడుగుతూ ఉండేది. నందు వల్ల గ్రామం మొత్తం సంతోషంగా దయతో జీవించసాగింది. దుర్మార్గుడు తన తప్పును గ్రహించి మంచి పనులు చేయాలని నిర్ణయించుకున్నాడు. మాయా మొక్కజొన్న అందరికీ ఒక పాఠం నేర్పించింది. మంచి మనసు ఉంటేనే నిజమైన వరాలు లభిస్తాయి.